హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha Y T home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో చికెన్ పకోడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ చికెన్ పకోడి చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ అరకిలో వరకు చికెన్ తీసుకుని శుభ్రంగా నీళ్ళతో కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ మిరియాల పౌడర్, రెండు స్పూన్ల వరకు కారం, అర స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు. ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్ల వరకు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి పకోడీ క్రిస్పీగా ఉంటుందండి, బాగుంటుంది. రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, ఒక ఎగ్గుని పగలకొట్టి వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. నేను చికెన్ని బోన్స్తో సహా తీసుకున్నాను. మీరు బోన్లెస్తోనైనా చేసుకోవచ్చు, కానీ బోన్స్ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసి మొత్తం కలిసేలాగా కలుపుకున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ కూడా తీసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు టైం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేకపోతే అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కాగిపోయిందండి. ఇప్పుడు ఇందులో పకోడీ వేసేసుకుందాం. ఇలా కొన్ని కొన్ని ముక్కలు తీసుకుని ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవడమే. ఇలా పకోడీని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కాగే వరకు స్టవ్ హైలో ఉంచుకొని కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. లేకపోతే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల ఉడకవు. ఈ పకోడీ రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూసారా కలర్ ఎలా వచ్చాయో? మనం ఫుడ్ కలర్ కూడా వేయలేదు, అయినా సరే కలర్ చక్కగా వచ్చాయి కదా. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా వేసేసుకుందాం. అన్నీ రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన అల్లా తీసేసుకుంటే మిగతాయి ఫ్రై అవుతూ ఉంటాయి.
చూసారా, చికెన్ పకోడి చేసుకోవడం చాలా ఈజీ కదా. ఇలా ఇంట్లోనే చికెన్ తెచ్చుకున్నప్పుడు కొన్ని ముక్కలు పక్కన పెట్టుకుని పకోడీ వేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలాగే మళ్ళీ ఇంకో ట్రిప్ కూడా వేసేస్తున్నాను. అదే ఆయిల్లో మళ్ళీ మిగతా ముక్కలు కూడా వేసేసుకుని రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. నేను చికెన్ని బోన్స్ ఉన్నవి తీసుకున్నాను కదా, ఒకవేళ మీరు పిల్లలకి అయితే బోన్లెస్ తీసుకుని చక్కగా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి, అదే ప్లేట్లోకి తీసేసుకోవాలి. కరివేపాకు అంటే ఇష్టం ఉన్నవాళ్ళు ఇలా చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో కరివేపాకు రెమ్మ వేసుకుని ఫ్రై చేసుకోండి. మీకు ఇలా ఎంత కావాలంటే అంత వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇందులోనే పచ్చిమిర్చి ఐదు వరకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కారం తక్కువ ఉంటాయండి, చికెన్ పకోడీలోకి నంచుకుని తింటే చాలా బాగుంటాయి. మీకు ఇలా ఇష్టమైతే ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా రెడీ అయిపోయినాయి కదా, ఒక ప్లేట్లో తీసేసుకుందాం. అంతేనండి, చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. Bye అండి.